పండక్కి ఈసారి ఇలా 4 రకాల జంతికలను ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కొలత ప్రకారం చేస్తే ఎక్కువ రోజులు క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈసారి పండక్కి శనగపిండితో కాకుండా ఇలా బటర్తో, బియ్యం పిండితో ఒకసారి జంతికలు ట్రై చేయండి. క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మిక్సీలోనికి హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోనికి జల్లెడ పెట్టుకుని 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఏ కప్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్తో బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఒకసారి జల్లించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఇలా బరక్కున్నది మీరు కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని కలుపుకోవచ్చు. ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా మిరియాల పొడి, మీరు కావాలంటే కారాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వాముని క్రష్ చేసుకుని వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బటర్ ప్లేస్లో వేడివేడి నూనె కానీ నెయ్యినైనా సరే వాడుకోవచ్చు. తర్వాత నార్మల్గా ఉండే వాటరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం పోయనవసరం లేదు. ఒకసారి బటర్తో జంతికలు ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. పిండిని మరీ గట్టిగా ఏం కలపనవసరం లేదు. ఇలా కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకొని జంతిక గిద్దలోకి మనకు కావాల్సిన షేప్ని పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుని మనకు కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ జంతికల్ని ఒత్తుకోవాలి. మీకు గనక నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. అలాగే మిరియాల పొడి బదులుగా కారం అయినా సరే వాడుకోవచ్చు. ఇలా గట్టి మీద కానీ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ వేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. మీరు కావాలంటే కనుక డైరెక్ట్గా నూనె అయినా సరే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె పెట్టుకుని నూనె అనేది వేడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి వేసిన వెంటనే కదపకుండా ఒక 4-5 నిమిషాల పాటు ఇవి గట్టిగా అయ్యేంత వరకు అలానే వదిలేయాలి. ఇవి కొద్దిగా గట్టిగా అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ మారవు కాబట్టి ఈ నూనెలోని బొబ్బలు సాగిపోయేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. జంతికలన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బియ్యం పిండితో చేసినాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఇవి ఇరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే నూనెలో వేసేటప్పుడు కూడా నెమ్మదిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఇవి లైట్గా కలర్ అని మారుతాయి. ఇప్పుడు వీటిని తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఇవి బటర్ మురుకులను తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా నెమ్మదిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఇలానే చేసుకుని జంతికల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా butter murukulu రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఈ జంతికలు వేసుకునేటప్పుడు మీకు కనుక ఇరిగిపోతే కొద్దిగా శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈసారి పండక్కి ఎప్పుడులా కాకుండా ఇలా డిఫరెంట్గా బటర్తో మురుకులు ట్రై చేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది.
శనగపిండితో కాకుండా ఒకసారి జంతికలు ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవసరం లేదు, వేడైతే సరిపోతుంది. తర్వాత పావు కప్పు అటుకులు, అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకుని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కంటిన్యూస్ కలుపుతూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోనికి జల్లెడ పెట్టుకుని కప్పు బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. అదే జల్లెలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండి కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఒకసారి జంతికలు ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా బరకగా ఉన్నది కదా, మీరు కావాలంటే కనుక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని జల్లించుకోవచ్చు. ఇందులోనికి half tea spoon salt, 1 table spoon వాము క్రష్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే సన్న సగ్గుబియ్యం బదులు లావు సగ్గుబియ్యం అయినా వేసుకోవచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని ఈ బటర్ని పిండి పెట్టలు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు పోసుకుని గట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బటర్ ప్లేస్ నూనె నెయ్యనైనా వాడుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటాయి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండి అనేది ఇప్పుడు పుల్లాడుతుంది కాబట్టి కొద్దిగా వేడి నీళ్ళని పోసుకోవాలి. మూత పెట్టుకుని కొద్దిగా గోరువెచ్చగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది కొద్దిగా గోరువెచ్చగైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కనుక మీకు సరిపోకపోతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువేం అవసరం పడవు. కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కలపనవసరం లేదు, సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతాయి. శనగపిండితో కాకుండా ఒకసారి జంతికలు ట్రై చేయండి. క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా ఉంటాయి. అలాగే సాగకుండా ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న పిండి ముద్దలా చేసుకుని జంతికలకి నూనె అప్లై చేసుకుని మనకు నచ్చిన షేప్ పెట్టుకుని జంతికల్ని ప్రిపేర్ చేసుకుంటామే. ఇలా పేపర్ మీద కానీ గట్టి పైన కానీ మీరు కావాలంటే డైరెక్ట్గా నూనె వేసుకుని సరే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ ఇలా ఒకేసారి ఎక్కువ జంతికల్ని ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకసారి జంతికల్ని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా సగ్గు బియ్యం అటుకులు వేసుకోవడం వల్ల క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే ఇందులో నువ్వులైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న జంతికల్ని డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె అనేది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచిన తర్వాత ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి రంగు మారవు కాబట్టి ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనెలోని బబుల్స్ సాగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లేదంటే కనుక జంతికలు అనేవి సాగుతూ ఉంటాయి, టేస్ట్ అనేది అసలు బాగోదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలోని బబుల్స్ సాగిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలిన పిండితో కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుని జంతికల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా క్రిస్పీగా జంతికలు లేదా మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా
వేడి నీళ్ళు కానీ అలాగే బటరు అలాగే నెయ్యి లేకుండా జంతికలు బియ్యం పిండితో క్రిస్పీగా రావాలంటే కనుక ఒకసారి ట్రై చేయండి. జల్లెడలోనికి కప్పున్నర బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్పు శనగపిండి వేసుకుని శనగపిండి కూడా జల్లించుకోవాలి. తర్వాత half teaspoon salt, 1 tablespoon కారం, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. నువ్వులు కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. నువ్వులు కనుక వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పావు టీ స్పూన్ వాము కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వేడి చేసిన నూనె పోసుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చేతితో ఈ నూనె అనేది పిండికి పట్టేట్లు బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం పోయిన అవసరం లేదు, ఇవి నార్మల్ వాటర్ పోసుకుంటే కనుక సరిపోతుంది. పిండిని మరీ గట్టిగా కలపకూడదు, సాఫ్ట్గానే కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కలుపుకుంటే జంతికలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇరిగిపోతాయి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత జంతిక గిద్దలకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని కలుపుకున్న పిండిని జంతిక గిద్దలో వేసుకుని పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ జంతికల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా నూనెలోనే జంతికలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే కనుక పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ ఇలా జంతికలు ప్రిపేర్ చేసుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈజీగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ముప్పావు కేజీ బియ్యం పిండికి పావు కేజీ శనగపిండి అయితే సరిపోతుంది. ఇలా జంతికలను వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె అది వేడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. జంతికలు వేసిన ఒక 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే కనుక హై ఫ్లేమ్లో పెడితే పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మొత్తం జంతికలు అనేవి సాగుతూ టేస్ట్ అనేది బాగోదు. ఇవి జంతికలు అనేది కలర్ మారవు కాబట్టి నూనెలో బబుల్ సాగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్ సాగిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ కూడా ఇలానే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా క్రిస్పీగా జంతికలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బటర్ కానీ అలాగే వేడి నీళ్ళు కానీ నెయ్యి కానీ లేకుండా టేస్టీగా ఈజీగా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. ఈ కొలతల ప్రకారం చేయండి, టేస్ట్ అనేది బాగుంటాయి.
తక్కువ టైంలో ఈజీగా ఎవరైనా సరే జంతు రాగి పిండితో ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక రాగి పిండి జంతువులు తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు పుట్నాల పప్పు వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని 3 కప్పుల రాగి పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని కూడా వేసుకోవాలి. రాగి పిండిని జల్లించుకోవాలి. తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు కూడా వేసుకుని జల్లించుకోవాలి. మీకు కనుక ఇలా బరకగా వచ్చింది కదా, మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని జల్లించుకోవచ్చు. తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 table spoon నువ్వులు, కొద్దిగా వాము అనేది క్రష్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేడి చేసుకుని పోసుకోవాలి. మీరు కావాలంటే కనుక నెయ్యి ప్లేస్లో నూనె అయినా బటర్ అయినా సరే వాడుకోవచ్చు. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో ఈ నెయ్యిని పిండి పట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత పిండి అనేది ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాలేదంటే కనుక కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీకు గనక నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. అలాగే మీరు కావాలంటే మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిని ఇలా కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. పిండిని మరీ గట్టి కలిపితే జంతికలు అనేవి ఇరిగిపోతాయి. జంతికలకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని మనకు కావాల్సిన షేప్ని పెట్టుకుని మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా వేసుకుని ఇప్పుడు జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడమే. ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలంటే కనుక రాగి పిండితో ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా, ఈజీగా, హెల్తీగా జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ జంతికల్ని వేసుకోవాలి. లేదంటే కనుక ఇలా గట్టి పైన సరే వేసుకోవచ్చు. ఈ జంతికలు అనేవి కొద్దిగా చిన్న చిన్నగానే వేసుకోవాలి. మరీ పెద్దగా అయితే పిండి అనేది మరీ సాఫ్ట్ ఉంటుంది కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. డీప్ ఫ్రైలో నూనె పెట్టుకుని నూనె అది వేడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకుండా ఒక 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జంతికలు అనేవి రంగు మారుతుంది తెలియదు కాబట్టి నూనెలోని బబులు సాగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలోని బబులు సాగిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే కనుక మాడిపోతాయి. ఇలా వేసేటప్పుడు కూడా నెమ్మదిగా వేసుకోవాలి, లేకపోతే కనుక జంతికలు అనేవి ఇరిగిపోతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా రాగి పిండితో జంతికల్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. మిగిలిన పిండితో కూడా ఇలాగే జంతికలు ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై.